నిజమా కాదండి? నేను విన్నాను, చూడలేదు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అయితే చాలా వరకు లేదండి. ఇది హీరోయిన్ దగ్గర నుంచే మనం వెళ్తున్నాం, ఓకేనా?
కొంచెం వెనక్కి రా బ్రో.
సో చాలా వరకు లేదు. నిన్న హెబ్బా పటేల్ కూడా అనుకుంటా ఆమె చెప్పింది, నిధి అగర్వాల్ కూడా ఒక దాంట్లో చెప్పినట్టు గుర్తు నాకు, ఓకేనా? కొంతమంది అడిగినప్పుడు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న జనరేషన్ లో చాలా మంది కొత్త డైరెక్టర్లు వస్తున్నారు, చిన్న చిన్న సినిమాల్లో తెలుగు హీరోయిన్లు వస్తున్నారు, కింద తెలుగు వాళ్ళు తీసుకొస్తున్నారు, వాళ్ళు ఎవరికి ఏం జరగట్లేదు. అర్థమవుతుందా? ఎందుకు ఇంకోటి కూడా చెప్తాను, కాస్టింగ్ కౌచ్ అనేది పక్కన పెట్టి ఫేమ్, మనం ఒక ఫేమ్ తెచ్చుకొని ఎంటర్ అయితే మాత్రం ఎవడేం నెగిటివ్, అర్థమవుతుందా? అలా కాదు అని చెప్పేసి ఏదో నా కాడ ఓన్లీ అందం ఉంది వెళ్ళిపోతాను చేసేస్తానంటే మీ బట్టి ఉంటది. ఇంకో విషయం చెప్తా, మీరు స్ట్రిక్ట్ గా ఉంటే, నిన్న చిరంజీవి గారు చెప్పడం కాదు, అదే ఏంటి, మీరు స్ట్రిక్ట్ గా ఉంటే ఎవడేం చేస్తాడా అంతే కదండి. మీ పర్మిషన్ లేకుండా మీ బాడీ మీద ఎవడేం చేస్తాడు లేదు కదండి. సో ఆ పర్మిషన్ మీరు ఎందుకు ఇవ్వాలి? అదే ఆయన చెప్పారనమాట. దానికి కూడా నెగిటివ్ చేస్తారు, దానికి కూడా నెగిటివ్ చేయొద్దు.
దానిపైన కామెంట్ చేయడం
అదే తను నెగిటివ్ చేస్తుంది, నెగిటివ్ చేయొద్దు. అంటే చిన్మయి గారు రియాక్ట్ అయిన పద్ధతి కూడా నాకు అర్థమైంది. కానీ నేనేమంటున్నానంటే చిన్మయి గారు మీరు రియాక్ట్ అవ్వండి కాదంటే, కానీ ఇప్పుడు ఈయన అయినప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వాలి? చిరంజీవి గారు మాట్లాడినప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వాలి? దీని గురించి మీకు నిజంగా మనసులో ఉండుంటే ఎప్పుడు రియాక్ట్ అయ్యొచ్చు కదా. ఇప్పుడు ఒక ప్రాబ్లం ఇండస్ట్రీలో ఉందని మీకు తెలిసినప్పుడు ప్రతిసారి మీరే రియాక్ట్ అయిపోండి ఫస్ట్. ఎవరో ఒకరు రియాక్ట్ అవ్వడం, దానికి మీరు మళ్ళీ రియాక్షన్ వీడియో చేయడం, ఇవన్నీ ఎందుకు వస్తుంది మాకు చూడటానికి. చిన్మయి గారు మీకు ఇంకా నుంచి చాలా ప్రాబ్లమ్స్ నుంచి మీకు ఐడియా ఉంది కాబట్టి దాన్ని మీరు ఎప్పటికప్పుడు మీరే ఫస్ట్ రియాక్ట్ అయితే చాలా బాగుంటుంది అని నాకు ఫీలింగ్. అర్థమవుతుందా? మీరు ఇప్పుడు ఏ హీరోనో లేకపోతే ఒక సెలబ్రిటీ ఎవరో ఒకరు వాళ్ళు రియాక్ట్ అయిన దాకా మీరు రియాక్ట్ అవ్వడం పోస్ట్ పెట్టడం నాకు నచ్చట్లేదు. ముందుగా రియాక్ట్ అయితే చాలా బాగుంటుంది.
దేనికోసమని అలా పెడుతున్నారంట చిన్మయి గారు?
ఎవరో ఒకరు ముందుకు రావాలి, పోస్ట్ పెట్టాలి, చెయ్యాలి. కాకపోతే ఆమెను ఎంకరేజ్ చేసేది ఎవరు అంటే నేను, మీరు నేనే. చిన్మయి గారిని ఎంకరేజ్ చేసేది ఎవరు? మీరు నేనే కదా. ఇప్పుడు ఆమె గురించి ఆమె రియాక్ట్ అయిన విషయం మనం కానీ ఇంతసేపు ఇంత మందితో మాట్లాడుకుంటే రేపు ఆమె అసలు బయట ఆమెకి ఎలా చూస్తుంది, ఎలా అప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఇంకొక రెండు విషయాల గురించి రియాక్ట్ అవుతుంది. ఎవరు మనం రియాక్ట్ అయినా ఎవరు పట్టించుకోవట్లేదు అన్నప్పుడు ఏం చేస్తుంది, రియాక్ట్ అవ్వడం ఆపేస్తుంది. సో మనం రియాక్ట్ అవ్వకూడదు, ఇంకా నుంచి రియాక్ట్ అవ్వకండి. మీడియా వాళ్ళు మీరు రియాక్ట్ అవ్వకండి, నన్ను రియాక్ట్ అయ్యేలా చేయకండి ప్లీజ్. ఇంకా.